మీరు ఎంత ప్రయత్నించినా డబ్బు నిలవడం లేదా? ఏం చేద్దామా అని మీలో మీరు తలపిస్తున్నారా? Hi, this is Kalpana Duddikunta, money mindset and manifestation coach. నేను కూడా అలాగే అనుకున్న ఒక సాధారణ గృహిణినే. కానీ నేను ఇప్పుడు నా కలల జీవితాన్ని మేనిఫెస్ట్ చేసుకున్నాను. మనలో చాలామందికి డబ్బు కావాలి అనిపిస్తుంది. కానీ మనం మన ఆలోచనలతోనే మనకు డబ్బు రావడానికి అడ్డుపడుతున్నాం. అసలు మనం సంపదలకు అర్హులు అనే నమ్మకం లేదంటే ఎంతగా కష్టపడినా ఫలితం ఉండదు. ఈ ప్రాబ్లంకు సొల్యూషన్ ఏంటంటే, అందుకనే నేను మీకు మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ నేర్పించబోతున్నాను. Three sixty nine journaling, positive energy practices, ఇవి మీ జీవితాన్ని మార్చేస్తాయి, నాలో మారినట్లే. మీరు కూడా మారాలంటే ఒక అడుగు ముందుకేసి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ని నేర్చుకోండి. కామెంట్ చేయండి I'm ready for abundance అని. నేను మీకు ఒక ఫ్రీ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ను పంపుతాను. డైలీ వీడియోస్ సెండ్ చేస్తాను. యూట్యూబ్, సోషల్ మీడియా చా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో టచ్లో ఉండండి. మీ కలలు చూ జీవితాన్ని వాటిని నిజం చేసుకునే శక్తి మీలో ఉంది. మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి. మీరు కోరుకున్నది మీ లైఫ్లోకి వస్తుంది. నా లక్ష్యం ఒకటే, మీలో నిద్రిస్తున్న అద్భుతమైన శక్తిని వెలికి తీసి మీ కలలు కనిన జీవితాన్ని మీరు సహకారం చేసుకునేలా చేయడం. మీరు కూడా రెడీ అయితే కామెంట్ చేయండి రెడీ ఫర్ అబండెన్స్ అని. ఫాలో చేయండి. మన మనీ మేనిఫెస్టేషన్ జర్నీ మొదలు పెట్టేద్దాం. Thank you.